Welcome to A9TV. వ్యాపార గృహ సముదాయానికి దగ్గరలో మద్యం షాపు వద్దని వారంతా ముక్తకంఠంతో కోరుతున్నారు. మద్యం బాబుల ఆగడాలు తట్టుకోలేకపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఒంగోలు నగరంలో నడిబొడ్డున ఉన్న అద్దంకి బస్టాండ్ నుండి కోట వీధికి వెళ్లు రోడ్డులో ఇటీవల నూతనంగా మద్యం షాప్ ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో పలు రకాల వ్యాపారాలతో పాటు ముస్లిం సోదరులు నమాజు చేసుకునే మసీదు కూడా ఉండటం విశేషం. అలాగే ఒంగోలు నగరంలోని ప్రధాన వ్యాపార కూడలిలో ఇది ఒక ప్రాంతం. పైగా అనునిత్యం ఈ రహదారి నుండే కొత్త మార్కెట్కి వెళ్లొచ్చు. అనునిత్యం మహిళలు, బాలికలు కూడా ఈ మార్గంలో ప్రయాణిస్తూ ఉంటారు. మందుబాబులు రోడ్డుపైనే మద్యం తాగుతూ నానాయాగి చేయడం చేస్తుండటంతో ఈ మార్గంలో వెళ్లేందుకు వీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పైగా మద్యం దుకాణం ఉన్న ఇక్కడ ముస్లిం కుటుంబాలు కూడా ఇక్కడ నివాసం ఉంటున్నారు. దీంతో వారు ఇటువైపు వచ్చేందుకు సాహసం చేయలేకపోతున్నారు. ఈ విషయమై సంబంధిత అధికారులకు ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోలేదని అంటున్నారు. ఇకనైనా అధికారులు తక్షణమే స్పందించి ఈ ప్రాంతంలో ఉన్న మద్యం దుకాణాన్ని వేరే ప్రాంతంలోకి మార్చాలని కోరుతున్నారు.
ఇది మొత్తం ముస్లిమ్స్ ఏరియా. వెనకమాలి తిరిగి మార్కెట్కి వెళ్తుంటే ఆడవాళ్ళు భలే న్యూసెన్స్ అయిపోయింది. అది కాక రాత్రిపూట డివైడర్ అసలు గుడ్డ వంటి మీద గుడ్డ కూడా ఉంటుందా వాళ్ళకి పనుకుంటుంటే దెంగి తాగి అంత దారుణంగా అసలు. ముందర డివైడర్ మీద కూర్చొని కూడా తాగుతున్నారు. 12 తర్వాత అదే పని, ఏం లేదు వాళ్ళకి. చాలా దారుణం అసలు. మసీద్ ముందర లేదు బ్యాంక్ షాప్ అయింది సార్, ఇంత దారుణంగా.
బ్రాందీ షాపుతో బాగా న్యూసెన్స్ అయిపోయింది. ఇక్కడ తాగుబోతులు ఎక్కువైపోయి మసీదు వెనకాల అన్ని బాటిళ్ళు, కవర్లు, వాటర్ ప్యాకెట్లు అంతా జాతరగా ఉంది. ఏమైనా చెప్తే తాగి పైకి వస్తున్నారు, తగాదాలు పెట్టుకుంటున్నారు. ఇదంతా ముస్లిం పాలెం. ఇదంతా ఆడవాళ్ళు మా మార్కెట్ పోవటానికి కూడా భయపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి తీసేయటం మంచిది. తీయకపోతే చాలా మట్టి ఇక్కడ ముస్లిం పాలెం అంతా చెడిపోద్ది.
ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ ఉపాధ్యక్షుడు, నా పేరు షేక్ మహబూబ్ బాషా. కోటవీధి ఏరియా ఊరచెరువు ఎదురుగా ఇక్కడ బ్రాందీ షాపు తెగ మసీద్ దగ్గర అతి సమీపంలో ఉంది కాబట్టి ఇక్కడ పోయి తిరిగే వాళ్ళకి ముస్లింల ఏరియా కాబట్టి, కోటవీధి ముస్లిమ్స్ ఏరియా కాబట్టి ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది. కావున మా ఇందు దయవుంచి అధికారులు దయవుంచి ఈ బ్రాందీ షాప్ తొలగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అంతకుముందు ఎక్సైజ్ శాఖ వారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళటం జరిగింది. వారు తీపిస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చినారు. కానీ వచ్చి చూసుకొని వెళ్ళిపోవటమే తప్ప చేసిందేమీ లేదు. కావున మా ఇందు దయవుంచి బ్రాందీ షాప్ తొలగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.